తెలుగువారి number 1 choice Telugu matrimony.
Taste Daily. Taste the Daily.
Bihar ఫలితాలను చూసి AP ప్రజలు ఏం నేర్చుకోవాలి? ఈ వీడియో చాలా చాలా ముఖ్యమైనది. సో ఎక్కడ ఏమి స్కిప్ చేయకుండా చూడండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే AP ప్రజలు ఏం నేర్చుకోవాలి అనే దానికంటే ముందుగా అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి నిన్న బీహార్లో వెలువడిన ఫలితాలకి ఏమైనా లింకులు ఉన్నాయా అనేది కూడా ఒకసారి పరిశీలిద్దాం. సో నిన్న బీహార్లో ఎన్డీఏ ఎలియన్స్లో ఉన్నది ఎవరు? జేడీయూ, అలాగే లోక్ జనశక్తి పార్టీ, బీజేపీ. సో ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సిన కామన్ థింగ్ ఏపీకి బీహార్కి ఉన్నది ఏంటి అంటే జేడీయూ అలాగే బీజేపీ, ఈ రెండు కొంచెం పెద్ద పార్టీలు అధికారంలో ఉన్నవే. సో అలాగే లోక్ జనశక్తి పార్టీ, ఆ పార్టీ ఎట్లాగంటే ఆ పార్టీకి సంబంధించిన చిరాగ్ పాస్వాన్, అతని పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ టైప్ అనమాట. రామ్ విలాస్ పాస్వాన్ కొడుకు చిరాగ్ పాస్వాన్. అలాగే ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎపిసోడ్కి వచ్చేసరికి మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన పిఆర్పి, దాని తదనంతరం రాజకీయాల్లో కొత్త పార్టీ పెట్టింది పవన్ కళ్యాణ్. సో ఆ సిమిలారిటీస్ ఏంటో కూడా ఒకసారి చూద్దాం. ఇదే 2020 అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఒకటంటే ఒక్క సీటు మాత్రమే లోక్ జనశక్తి పార్టీ గెలుచుకుంది. సిమిలర్గా ఇక్కడ జనసేన 2019 ఎన్నికల్లో కేవలం ఒకే ఒక్క సీటుని కైవసం చేసుకుంది. అట్లాగే బీహార్ ఎన్నికలలో ఇటు జేడీయూని బీజేపీని ఎలయన్స్గా తీసుకురావడంలో ప్రముఖ పాత్ర పోషించింది ఈ Lok Janshakti party Chirag Paswan. Same as it ఈస్గా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ బీజేపీని కలిపింది పవన్ కళ్యాణ్. సో ఆ ప్రకారంగా ఇక్కడ 21 స్థానాల్లో పోటీ చేసి 100% స్ట్రైక్ రేట్ సాధించిన పవన్ కళ్యాణ్, సిమిలర్గా అక్కడ జనసింగ్ పార్టీ 29 స్థానాల్లో పోటీ చేసి 19 సీట్లలో కైవసం చేసుకుంది. అయితే వీళ్ళు కూడా 100% స్ట్రైక్ రేట్ ఎప్పుడు సాధించారు అంటే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికలలో 5 పార్లమెంట్ స్థానాలలోనే పోటీ చేసి 5కు 5 కైవసం చేసుకున్నది ఈ లోక్ జనశక్తి పార్టీ. సో ఆ విధంగా ఈ సిమిలారిటీస్ ఉండడంతో ఇక్కడ నిన్న వెలువడిన ఫలితాలతో ఈ చిరాగ్ పాస్వాన్ బీహార్కి కాబోయే డిప్యూటీ సీఎం అంటూ ఇక్కడ పవన్ కళ్యాణ్ ఫోటోని అలాగే ఈ చిరాగ్ పాస్వాన్ ఫొటోస్ రెండు ప్రక్క ప్రక్కన పెట్టి సోషల్ మీడియాలో విపరీతంగా హల్చల్ చేస్తూ ఉంది. సో ఆ విధంగా నిన్న ఆ గెలుపు అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకున్న ఎన్డీఏకి సాధ్యపడింది ఈ ప్రకారంగా చిరాగ్ పాస్వాన్. అలాగే ఇక్కడ కూడా ఎన్డీఏ అలయన్స్ ఆ రకంగా 2024లో ఆ ఫలితాలు రాబట్టడంలో ప్రధాన పాత్ర పోషించింది పవన్ కళ్యాణ్. సో ఆ విధంగా సిమిలారిటీస్ ఉన్నాయి. ఇక దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం నేర్చుకోవాలి బీహార్ ప్రజలను చూసి అనేది ప్రధానమైన అంశం. ఎందుకంటే నితీష్ కుమార్ గత 20 ఏళ్లుగా సీఎంగా అధికారంలో ఉన్న వ్యక్తి. సరే పార్టీలు ఏవైనా సరే ఆయనతో ఎలయన్స్లో వస్తూ ఉంటాయి పోతూ ఉంటున్నాయి, కానీ సీఎంగా ఆయనే ఉంటున్నారు.
మరి 20 సంవత్సరాల నుంచి ఆ వ్యక్తే సీఎంగా ఉన్న తరుణంలో ఎంతో కొంత వ్యతిరేకత రాదంటారా? మామూలుగా ఒక టెన్యూర్లోనే అధికారం చేపట్టినప్పుడు ఆ తర్వాత ఎన్నికలకి ఎంతో కొంత వ్యతిరేకత అనేది రావడం సర్వసహజం రాజకీయాల్లో. మరి అటువంటిది గత 20 సంవత్సరాలుగా ఆయన అధికారంలో ఉన్నా కానీ ఇంకా బ్రహ్మాండమైన మెజారిటీతో మొన్న గెలిపించారు నిన్న అన్నట్టే, దీనిని బట్టి మన రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అనేది చాలా కీలకం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ విభజించబడిన తర్వాత ఒక విధంగా చెప్పాలంటే అప్పుల ఊబిలో కూరుకుపోయింది. మరి అటువంటి తరుణంలో డెవలప్మెంట్ అనేదే ప్రధాన ఎజెండాగా తీసుకోవాలి. ఆ తీసుకున్న తర్వాతే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతూ ఉంటే కంటిన్యూస్గా గెలిస్తే లేకపోతే ఓడిపోతే డిఫరెన్స్ ఏంటి అనేది ఏపీకి బీహార్కి తేడా తెలుస్తుంది. బీహార్ అనేది ఒకప్పుడు ఏ రకమైన పరిస్థితుల్లో ఉండేది, వాళ్ళు బ్రతుకు జీవుడా అంటూ పక్క రాష్ట్రాలకి వెళ్ళిపోయి ఆ రకంగా బ్రతకాల్సిన పరిస్థితి. అఫ్కోర్స్ ఇప్పుడు అక్కడక్కడ ఉన్నారనుకోండి, కానీ గతంలో ఉన్నంత స్థాయిలో అయితే లేదు ఇప్పుడు. అదే ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నట్లయితే మనకి సహజ వనరులన్నీ ఉన్నాయి. మరి అటువంటి తరుణంలో ఒక పక్కన డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో వెళుతున్నా కానీ ఈ గవర్నమెంట్లు అప్పటికప్పుడు చేంజ్ అయిపోతూ ఉండటం వల్ల ఆ డెవలప్మెంట్ ఆశించిన స్థాయిలో ఉండలేకపోతుంది. సో అదే తరహాలో కనుక నితీష్ కుమార్ ఇప్పుడు అక్కడ ఎలా ఉన్నారో అదే తరహాలో ఇక్కడ గవర్నమెంట్ రిపీట్ అవుతూ ఉంటే అప్పుడు ఎలా ఉంటుందో ఆలోచించుకోండి. సో ఒకే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డికి 5 ఏళ్ళు ఇచ్చిన దానికి కానీ మనం ఎంత వెనకబడిపోయామనేది ప్రజలందరికీ తెలుసు. ప్రజలందరికంటే కూడా మేధావులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగోసారి మరి ఇప్పుడు ఆ ఇన్వెస్టర్స్ సమ్మిట్ జరుగుతుంది. సో ఆ రకంగా పెట్టుబడిదారులు వస్తూ ఉన్నారు, బ్రహ్మాండంగా ఎంఓఏలు కుదుర్చుకుంటూ ఉన్నారు. సరే, గ్రౌండింగ్ ఆ చేసుకున్న దాంట్లో కనీసం 40 నుంచి 50% అయితే చాలు, బ్రహ్మాండంగా లక్షల్లో ఉపాధి లభిస్తుంది యువతకి. సో ఆ డెవలప్మెంట్ అనేది కంటిన్యూ కావాలి అంటే రాష్ట్ర ప్రజలు ప్రధానంగా గుర్తుంచుకోండి, మనకి స్థిరమైన ప్రభుత్వం కావాలి, ఒక్కసారి కాదు. అందుకనే పవన్ కళ్యాణ్ పదే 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 చెప్పుకొస్తుంది ఏంటి, ఎన్డీఏ అలయన్స్ బలంగా 3 టెన్యూర్లు లేదా 4 టెన్యూర్లు ఉండాలంటే 15-20 సంవత్సరాల పాటు కొనసాగాలి అని ఎందుకు చెప్తున్నారంటే ఇదే మెయిన్ రీజన్. సో ఆ ప్రకారంగా కనుక మనం ఒక స్థిరమైన ప్రభుత్వం ఒక 20 ఏళ్ల పాటు కొనసాగితే ఆ డెవలప్మెంట్ ఏ రకంగా ఉంటుంది అనేది ఊహించుకోండి మీరు. ఇప్పటికీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సరం 7 నెలల సమయానికే ఈ విధంగా ఇన్వెస్టర్ సమ్మిట్లో ఆ రకంగా పెట్టుబడిదారులు వస్తున్నారు అని అంటే ఇక ఈ 5 ఏళ్ల పదవీ కాలానికి ఏ రకంగా ఉండబోతుంది, ఇదే గవర్నమెంట్ మరలా రిపీట్ అయితే 10 ఏళ్ళు అయితే ఏ రకంగా ఉంటుంది, అదే 15 ఏళ్ళు అయితే ఏ రకంగా ఉంటుంది, ఒకసారి ప్రజలు మీరే గమనించాలి. ఇది ఒక పార్టీకి ఒత్తాస పాడుతున్నామో ఇంకోటి ఇంకోటి కాదండి. రాష్ట్ర ప్రయోజనాలు, యువతకి ఉపాధి కల్పించాలి, ఆర్థికంగా కుటుంబాలు బలపడాలి. అటువంటప్పుడు ఎవరికైనా ఉద్యోగం వచ్చి ఆర్థికంగా బలపడుతుంటే ఈ ప్రభుత్వం వైపు సంక్షేమ పథకాల కోసం ఎదురు చూడవలసిన పరిస్థితి ఉంటుందా? నిజంగా ఒక సంక్షేమ పథకం తీసుకునే కుటుంబాలు, ఆ కుటుంబాలు ఆర్థికంగా వాళ్ళ ఇంట్లో యువకులకి ఉపాధి లభించింది అనుకోండి, వాళ్ళకి నెలసరి ఆదాయం పెరుగుతుంది. పెరిగినప్పుడు వాళ్ళు ఆర్థికంగా స్థిరపడతారు. ఇంకా ప్రభుత్వం నుంచి ఉచితాలు వాళ్ళకి అవసరంలా. సో ఆ తరహాగా ఆర్థికంగా బలపడాలి. సో అప్పుడు నిజమైన లబ్ధిదారులు ఎవరెవరు ఇంకా ఆర్థికంగా ఎదగకుండా ఉన్నవాళ్ళు వాళ్ళకి బ్రహ్మాండంగా సంక్షేమ పథకాలు ఇవ్వచ్చు. ఎట్ the same time అప్పుల పాలు అవ్వకుండా ఉంటుంది రాష్ట్రం. సో ఇప్పుడు మనం ఉచిత బస్సు ప్రయాణమే తీసుకోండి. ఉచిత బస్సు ప్రయాణం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి పెను భారం. సో ఆ భారాన్నైనా సరే అప్పులు చేసే మోస్తా ఉన్నారు. కానీ ఈ రకంగా ఇప్పుడు ఇన్వెస్టర్స్ సమ్మిట్లు కానీ, పెట్టుబడిదారులు రావటం కానీ, పరిశ్రమలు నెలకొల్పడం కానీ, యువతకు ఉపాధి లభించడం కానీ ఇవి జరుగుతూ ఉన్నాయి అనుకోండి ఒకదాని తర్వాత ఒకటి. అప్పుడు ఏమవుతుంది? లబ్ధిదారుల సంఖ్య తగ్గుతుంది. అప్పుడు ప్రభుత్వం పైన భారం తగ్గుతుంది. అదేవిధంగా ఆ పథకాలు ఎవరెవరైతే ఆశిస్తూ ఉంటారో లబ్ధిదారులు, వాళ్ళకి బ్రహ్మాండంగా అప్పులు అవ్వకుండా చేయడానికి ఆస్కారాలు ఉంటాయి. సో రాష్ట్ర ప్రజలు గుర్తించవలసిన అంశం ఏంటి అంటే, మన రాష్ట్రం ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటో తెలుసు కదా. ఇటీవల కొన్ని ఆర్టికల్స్ కూడా కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయి. ఆర్థికంగా అప్పులు ఊబిలో కూరుకుపోతుంది AP అనేది చూస్తూ ఉన్నాగా. సో వాటి నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా మనకి పెట్టుబడిదారులు రావాలి. తాజాగా చంద్రబాబు నాయుడు నిన్న ఇన్వెస్టర్స్ సమ్మిట్ జరిగిన తదనంతరం కూడా ఆయన చెప్పుకొస్తుంది ఏంటి, ఇంకా 50,000 ఎకరాలు మేము ల్యాండ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, పెట్టుబడిదారులు ఇంకా మీరు ఎవరైనా పెట్టదలుచుకుంటే రండి, మీకు కావాల్సిన సహాయ సహకారాలు అన్ని ఫెసిలిటీస్ మేము కల్పిస్తాం అని చెప్పేసి చెప్పడం అంటే ఇది నిజంగా ఆ ప్రోత్సాహకాలు ఇస్తున్నట్టు కాదా ఆ పెట్టుబడిదారులకి? సో ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి, మన ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ న్యాయ నిర్ణేతలు, ఎవరు అధికారంలో ఉండాలి, ఎవరిని ప్రక్కన కూర్చోబెట్టాలనేది. సో సూక్ష్మంగా గమనించి మన రాష్ట్రం అభివృద్ధి పథం వైపు దూసుకుపోతుందా, ఏ రకంగా ఉంది, నిజంగా ఎంతో కొంత నాలెడ్జ్ ప్రతి ఒక్కరు ఉంటుంది కదా. చదువుతో సంబంధం లేదండి, ఈ రాజకీయ జ్ఞానం, రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన వ్యవహారం గురించి ఆలోచించాలంటే ప్రతి ఒక్కరికి ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటుంది. ఇవాళ అసలు సంతకం పెట్టడం రాని వాళ్ళు కూడా రాజకీయాన్ని చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. వాళ్ళకి ఎంత అవగాహన ఉంటుందంటే, ఉదాహరణకి ఒక ముఖ్యమంత్రి ఒక విదేశీ పర్యటన చేశారంటే ఏ పర్పస్ మీద వెళ్ళారు అనేది కూడా వాళ్ళు ఫాలో అవుతూ ఉన్నారు అంటే వాళ్ళు ఎంత చైతన్యవంతులై ఉన్నారో అర్థం చేసుకోండి. సో ఈ నేపథ్యంలో అటువంటి వారు ఆ రకంగా ఉన్నప్పుడు మరి బ్రహ్మాండంగా చదువుకున్నాం, డిగ్రీలు పుచ్చుకున్నాం, మంచి విద్యావేత్తలు, మనకంత అపారమైన నాలెడ్జ్ ఉంది. కానీ రాష్ట్ర అభివృద్ధి వైపు మనం ఆలోచించకుండా ఒక కులం అనో, ఒక పార్టీ అనో, ఒక మతం అనో, ఒక ప్రాంతం అనో ఇంకా మనం చాలా చిన్నగా ఆలోచిస్తే, బ్రాడ్ లెవెల్లో కాకుండా నేరో మైండెడ్తో ఆలోచిస్తే మరి రాష్ట్రం ఎప్పుడు అభివృద్ధి చెందుతుంది?
మరి పొరుగు రాష్ట్రాలన్నీ కూడా అభివృద్ధి పథంలో దూసుకుపోతూ ఉంటే సరే, అదృష్టమో దురదృష్టమో విభజించబడ్డాం, అప్పులు ఎక్కువగా ఉన్నాయి, దానికి తగినట్టుగా సంక్షేమ పథకాలు ఎక్కువగా హామీలు ఇచ్చారు. సో ఈ నేపథ్యంలోనే ఈ ప్రభుత్వాలు ఏదైతే మంచి చేయాలి, ఆర్థికంగా ఎదగాలి ప్రజలు అని చెప్పేసి ఆ భావనలో వాళ్ళు అడుగులు వేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రభుత్వాలు కంటిన్యూ అయ్యే విధంగా తీసుకుంటే ఎట్లా ఉంటుంది? మీరు కనుక గమనించినట్లయితే నిన్న బీహార్ ఎన్నికల్లో తేజస్వి యాదవ్, ఆయన తండ్రి లాలూ ప్రసాద్ యాదవ్ వాళ్ళ హయాంలో ఏ రకంగా జరిగినాయి, అప్పుడు క్రైమ్ రేట్ ఏ రకంగా ఉంది, ఇప్పుడు క్రైమ్ రేట్ ఏ రకంగా ఉంది అనేది మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేస్తే అవకాశం ఉంటుంది, తెలుసుకోవచ్చు. సో అటువంటి పరిస్థితి నుంచి నితీష్ కుమార్ అనే వ్యక్తి ఆ రకంగా బీహార్ని గాడిలో పెట్టాడు అని ఆ ప్రజలు నమ్మారు, విశ్వసిస్తున్నారు కాబట్టే కదా ఈ రకంగా ఇప్పుడు 4 సార్లు గెలిచిన వ్యక్తిని కూడా మరలా గెలిపించడానికి సిద్ధపడ్డారు అని అంటే అక్కడ ప్రజల నాడి ఏంటి, ఖచ్చితంగా ఆ నాయకుడి పట్ల విశ్వాసం. అదే తరహాలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఎవరు మంచి చేస్తున్నారు, గత ప్రభుత్వ హయాం ఏంటి, ఈ ప్రభుత్వ హయాం ఏంటి, నేను ఫలానా ప్రభుత్వం అని చెప్పట్లా, ఏ ప్రభుత్వం అయినా సరే మీరు ఆలోచించుకోండి ఎవరి హయాంలో ఏం జరిగింది అనేది కనుక క్షుణ్ణంగా మీరు కనుక ఆలోచన చేసుకోండి. కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి, ఎప్పుడు క్రైమ్ రేట్ ఎక్కువ ఉంది, ఎప్పుడు ఎవరు ఏం చేశారు అనేది కళ్ళ ముందు మనకు తెలుస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని తెలియని కావాలంటే గూగుల్లో అయినా సెర్చ్ చేసుకోవచ్చు. ఆ రకమైన పరిస్థితులు. కాబట్టి మనం మంచిని ఎక్కడి నుంచైనా నేర్చుకోవచ్చు అండి. అది బీహారా, ఉత్తరప్రదేశ్, ఇంకోటా కాదు. ఉత్తరప్రదేశ్ అంటే గుర్తొచ్చింది, ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ వచ్చిన తర్వాత క్రైమ్ రేట్ ఏ రకంగా తగ్గించారండి? ఒక్కొక్క రౌడీ షీటర్కి ఇది పడిపోయింది. ఎక్కడ ఏం జరిగినా సరే ఇమీడియట్గా బుల్డోజర్ వచ్చేస్తుంది, ఆ కుటుంబాన్ని ఊరి నుంచి వెళ్ళేస్తున్నారు. అది పరిస్థితి, అట్లా ఉండాలి. అంతేగాని మనం ఇట్లాంటి నిర్ణయాలు తీసుకుంటే గెలుస్తామో మరలా ఓడిపోతామో, ప్రజల్లో వ్యతిరేకత వచ్చిద్దేమో అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంటే ఇవాళ ప్రజలు కూడా చాలా అగ్రెసివ్గానే ఉండారు. ప్రజలు కోరుకుంటుంది కూడా అదే, రాష్ట్రం కోసం ఏదైనా సరే తెగింపు నిర్ణయం తీసుకోండి రాష్ట్ర ప్రజల కోసం. ఇప్పుడు అంతెందుకు తెలంగాణలో రేవంత్ రెడ్డి హైడ్రా తీసుకొచ్చారు, అంతకుముందు ఎవరో అంత సాహసం చేయలే. కానీ ఆ హైడ్రా తీసుకొచ్చిన తర్వాత కూడా నిన్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచి చూపించారు కదా. సో ఆ తరహాలో కొన్ని స్ట్రేంజ్ డెసిషన్స్ ఉంటాయి, అప్పుడే ఆ నాయకుడి నాయకత్వ లక్షణాలు బయటపడతా ఉంటాయి అన్నమాట. సో ఆ రకంగా ఇక్కడ ప్రజలు కూడా చాలా కీలకమైన పాత్ర. సో మీరు గమనించండి, మీరే అంతిమ నిర్ణేతలు. సో ఇటువంటి తరుణంలో ఎవరు అధికారంలో ఉంచాలి, ఎవరు మూల కూర్చోబెట్టాలి అని డిసైడ్ చేయవలసిన బాధ్యత మీ చేతిలో ఉంది ఓటు రూపంలో. కాబట్టి ఆ ఓటుని డబ్బు కోసమో, కులం కోసమో, ప్రాంతం కోసమో, పార్టీ కోసమో కాకుండా రాష్ట్ర అభివృద్ధి కోసం. రాష్ట్ర అభివృద్ధి అంటే ఎవరో కాదండి, మీ బిడ్డల భవిష్యత్తు. మీ బిడ్డల గురించి ఆలోచించుకునేటప్పుడు మీకు కులం ముఖ్యమా, మీ బిడ్డలు ముఖ్యమా? మీకు డబ్బు ముఖ్యమా, మీ బిడ్డలు ముఖ్యమా? మీ బిడ్డల భవిష్యత్తు ముఖ్యమా, లేకపోతే మీ ప్రాంతం ముఖ్యమా? ఇలా అన్ని పరిశీలన చేసుకొని మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలి అంటే ఎవరి చేతిలో రాష్ట్రాన్ని పెడితే బాగుంటుంది అనేది మీరే నిర్ణయించుకోండి. ఇది మొత్తానికి ఈ బీహార్కి ఆంధ్రప్రదేశ్కి ఉన్నటువంటి లింకు. ఈ వీడియో పైన ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు బీహార్ ఎన్నికల ఫలితాల తర్వాత ఏమి నేర్చుకోవాలి అని ఇప్పుడు మనం వీడియో విశ్లేషించుకున్నాం. దానిపైన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.